టైం అయితే ఏడైందండి, ఎంతవరకు ఎవరు రాలేదు.
ఆ!
నాకు మాత్రం పని వచ్చింది, పని ఉందంట తుక్కు తగలేయడానికి చేలు.
హోటల్ అన్సీ, హోటల్ సిరి. మరి ఏందమ్మా? హోటల్ సితారా?
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. ముందు ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వంటగది మాత్రం కొంచెం గందరగోళంగా ఉంది, ఏమనుకోమాకండి. బాగా బిజీ బిజీగా ఉండడం వల్ల ఇవన్నీ ఎక్కడెక్కడ ఉండిపోయినాయి అనమాట. రెస్ట్ లేదు అసలు. చర్చికి వెళ్ళొచ్చాను కానీ ఖాళీ అయితే లేదనమాట. ఏందా బిజీ బిజీ అని చెప్పి అనుకుంటే మీరు చూడంగానే ఒక అవగాహన అయితే వచ్చిద్ది అని అయితే అనుకున్నాను.
వచ్చింది తమ్ముళ్ళు చూస్తారుగా. హ్మ్.
అంటే మళ్ళీ మన హోటల్ సితార ఏదైతే ఉందో మళ్ళీ రీఓపెన్ అనమాట.
రీఓపెన్.
పనులు లేవు మనకు, పట్టుకున్నాయండి. కొంచెం ఇల్లు గడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుందన్నమాట. అందుకని మళ్ళీ మన దగ్గర అన్ని సామాగ్రి ఉంది కాబట్టి మళ్ళీ హోటల్ అయితే పెడదాము అని చెప్పానని ఆలోచన అయితే వచ్చింది.
ఎప్పుడో వచ్చింది యాక్చువల్ ఇది.
ఇది ఎప్పుడో వచ్చింది, ఇది డిసెంబర్లోనే పెట్టాలి. కాకపోతే మనకి అనుకూలంగా ఉండట్లేదు, అంటే పంచలు కానీ బయట పని చేసుకుంటాం కానీ కొంచెం గందరగోళంగా ఉంది.
ఇప్పుడు కూడా క్లారిటీ లేదు.
కాకపోతే ఏది ఏమైనా కానీ పెట్టేసేయాలి, తర్వాత సంగతి తర్వాత. దానికోసం ఖచ్చితంగా ఒక పందిరి వేయాలి, లేకపోతే బల్లలు పెట్టాలి, లేదంటే ఒక గది కట్టాలి. ఇవన్నీ ఏమీ లేవు, అసలు ఏమీ లేదు.
నే నేను అన్నానండి సోమవారం చూసుకుందాం. నేను ఆ కార్కి వెళ్తున్నా కదా ఆదివారం, సోమవారం చూసుకుని మొత్తం రెడీ చేసుకుని ఎట్లా అయ్యిందనేది మంగళవారం స్టార్ట్ చేద్దాంలే అన్నాను.
మంగళవారం నుంచి అన్నాను.
కాకపోతే ఏమని చేసింది చూడండి,
పిండ్లు కూడా ఏం చేసేసాను అంటే వాస్తవంగా అనిల్ అయితే లేడండి, కార్కి వెళ్ళాడు.
పిండిలు కూడా వేసేసి అట్లు పిండి ఇడ్లీ పిండి,
అనిల్ వచ్చేసరికి ఎక్కడ ఎక్కడ అన్ని పొద్దున్నే నానబోసేసుకుని ఏదైతే అదైంది. సోమవారం అయితే హోటల్ సితార అయితే మళ్ళీ కలకల్లాడాలని చెప్పాను అయితే మొదలు పెట్టేసి అందరికి చెబుతున్నాం కూడా, ఎవరు కనపడితే వాళ్ళకి రేపు నుంచి హోటల్ పెడుతున్నాం, మన హోటల్కి రండి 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 అని అందరికీ చెబుతున్నాం. దేవుడి మీద భారం అనమాట. అప్పుడంటే మధ్యలో ఆపడానికి మనకి కొన్ని అప్పులు అయిపోయినాయి అని ఒక కారణం అయితే, పని చేసుకుంటాం వల్ల మైనస్ అయిపోయింది.
ఇంటి పని మట్టి తోలించడం ఇవన్నీ ఉండి
ఇప్పుడు ఇక ఆపేదే లేదు. దీనికి తోడు థమ్సప్ ఏదో ఒకటి తెచ్చి పెట్టుకుని, ఎందుకంటే బ్రతకడమే కష్టం అయిపోయినప్పుడు ఏదో ఒక పని అయితే చూసుకోవాలి కదా. నాకు ఏదైనా పని ఉన్నప్పుడు నేను వెళ్ళిపోతాను. ఈ హోటల్ అయితే ఎందుకంటే అనిల్ కూడా కారు రావడం లేదు కదా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మన అనిల్కి అప్పచెప్పేసేసేసి ఏదైతే మేము ఒక నిర్ణయానికి అయితే ఇద్దరం వచ్చేసామన్నమాట. దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చులే వివరంగా. అదండి సంగతి. ఇందులోకి కొన్ని సామాన్లు అయితే అనిల్ని కర్లపాలెం నుంచి వచ్చేటప్పుడు తెమ్మన్నాను, మిరగాయలు కారాలు.
ఇవన్నీ చూస్తుంటే అండి లబ్బర్లు, కారం ప్యాకెట్, ఈ చట్నీ కట్టే పొట్లాలు గత డిసెంబరా డిసెంబర్లోనే కదా, గత డిసెంబర్ గుర్తు గుర్తొస్తుంది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అనుకుంటా
కారం తేలేదు కదా, నేను కరివేపాకు కొంచెం తెప్పించి ఇదిగో మిరగాయలు వేసి
అప్పుడే.
అమ్మో!
అదిగో అబ్బా చిల్లిపాయ జీలకర్ర వేసి కొడితే ఈ కారాన్ని ఇందులో కలిపేసేద్దామని అన్నీ ముందుగా ప్రిపేర్ అన్నీ అయిపోయినాయి.
ఇన్ ఇందులో కొన్ని మార్పులు ఉన్నాయండి. మనమైతే పెద్ద గ్యాస్ పొయ్య వాడబోవట్లేదు, పెద్ద అట్లు పెనం కూడా వాడబోవట్లేదు.
వాడట్లేదు, గ్యాస్ ఎక్కువ అదే తినేసేస్తుంది.
గ్యాసు పదిహేను పదహారు రోజులు వచ్చే వరకు అల్లాడిపోతుందండి, గొల్ల గొల్లగా లాగేసేస్తుంది.
అవును,
అందుకని చెప్పేసి మనం ఈ పొయ్య పెట్టక ముందు పొయ్యి ఉంది కదండి, ఆ పొయ్య ప్లస్ నాన్ స్టిక్ అట్లు పెనం ఒకటి, అంతకుముందు స్టార్టింగ్ చీరాల్లో కొన్నాం కదా ఐదు వందలు పెట్టి అట్లు పెనం ఒకటి, ఆ రెండు అట్లు పెనంలు అయితే వాడుతున్నాము.
పాత పొయ్య హోటల్ సామాన్ తెచ్చేటప్పుడు ఒకటి తీసుకొచ్చాం కదా.
ఇడ్లీ సంగతి పొయ్యా
ఇడ్లీ పొయ్యి మీద కంపల్సరీ, దేవులాడుకోవాలి, లేనప్పుడు గ్యాస్ మీద.
పుల్లలేవుగా.
ఎందుకంటే మనం ఆదా చేసుకునే దాంట్లో ఉంటుంది కదా. ఈ రేపుకైతే దేవులాడి పెట్టేసుకున్నాను ముందుగానే పుల్లలు కాడ.
అదండి అసలు రేపు గడిస్తే ఎట్లా ఉండిద్దో మనం అయితే చెప్తాం అన్నమాట.
చూడాలి.
ఝాన్సీ పిండ్లు వేసేసి కుంటున్నామైంది.
పాలు బాగా ముట్టించుకుంది.
ఇందాక ఇందా నుంచి చూస్తున్నావు అదేనా?
అదే
మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా గ్రైండర్ లోపల పెట్టచ్చు కదా అని చెప్పి.
గ్రైండర్ కూడా కడిగేసేసి ఇందాక పిండ్లు అవన్నీ వేసుకున్నారు.
గ్రైండర్ అయితే నీట్గా కడిగేసేసి
ఇందులో సిరి అని కష్టం కూడా ఉంది.
తళతళ మెరిపించి దీన్ని గ్రైండర్ తిరగట్లేదని ఫోన్ చేసిందండి.
అంటే ఫస్ట్ తిరగలేదనిలా పోయిందేమో పిండ్లని ఏం తెలియదు, ఎంత వేస్తాను మిక్సీ అయినా మిక్సీ అయిపోయిందేమో భయం వేసింది. రై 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 అని దాన్ని కూడా తిప్పుతున్నా.
ఇక అయితే ఏం జరిగిందంటే మనకి ఇదండి పంచలో బండ వేయించాలి ఫస్ట్. బండ వేయించిన తర్వాత ఫ్రిడ్జ్ ఎత్తుకొచ్చి అక్కడ దాని ప్లేస్లో దాన్ని పెట్టేసేయాలి. ఉందలేండి సెటప్, ఇప్పుడైతే కాదు, టైం పట్టిద్ది. నీ ముళ్ళు సంగతి నేను చూస్తున్నా ఝాన్సీ. ఇంకేం చేసావు?
కాలు ఇదిగో
Waiting for next early morning.
నించోలేకపోతున్నా. అవును, నువ్వు ఎడ కూర్చున్నట్లే
గ్యాస్ బండ్ రాదు మళ్ళీ, ఆ దానికి పెట్టిన రెగ్యులేటర్ అవన్నీ బీకాలి. రేపటి వరకు లోపల అట్లు గిట్లు అన్నీ
సరే నువ్వు రేపు మాట్లాడి వచ్చిన వాళ్ళకి ఇడ్లీ ఏదంటే ఇక్కడ హాట్ బాక్సులు పెట్టి
ఆడ నుంచుని ఆ బైక్ కాడికి వెళ్ళి రోడ్డు ఎక్కాక అట్లే ఇడ్లీ అది
అట్లా అనుకున్నాను. రెండు స్టూళ్ళు వేసి పెడతాను అలా, రెండు స్టూళ్ళు
రెండు స్టూళ్ళు డబ్బా వేస్తే ఆ కళ వచ్చేసింది పోయినసారికి లాగా.
వచ్చేది. స్టూల్ వేసి హాట్ బాక్స్ పెట్టి
ప్లస్ ఏంటంటే అండి మనకి పోయినసారి ఆ ఇంటి దగ్గర నుంచి అన్నీ మోసుకొచ్చుకున్నాం కదా తెల్లవారుజామున, ఇప్పుడు మోసే పని లేదు.
ఇప్పుడు షింక్ వచ్చింది, చక్కగా బయటకు రాకుండా నాన్న తోముకోవచ్చు.
హలో హలో హోటల్ సామాన్లు సింక్లో తోమరు ఝాన్సీ, ఇంట్లో అయ్యి హోటల్లో వాటిలో పడేస్తామే, మొత్తం బయటే.
ఇంట్లో ఏమైనా ఉంటాయి కానీ అప్పుడే ట్యాప్ వచ్చింది, ట్యాప్ కింద తోముకోవచ్చు, కడుక్కోవచ్చుగా.
తర్వాత సంగతి ట్యాప్ అక్కడ వచ్చిందిలే, సింక్లో అయితే నువ్వు హోటల్ తోమటానికి తోమటానికి లేదు.
పెద్దలే పట్టాలే.
అదండి విషయం.
రేపు ఏం జరిగిద్ది అనేది చూడాలి, ఎవరికి తెలీదు.
వెయిటింగ్ ఫర్ Monday morning.
తక్కువ వెయ్యి ఝాన్సీ, తక్కువ వెయ్యి.
ఎప్పుడు రెండు ప్లేట్లేనా?
రెండు కాదులే, ఇడ్లీ వాయి వేసేసేయి. సరే పద, ఏం చేద్దామా పద, అట్లయితే లోపలే రేపటికి.
సరే,
పద. అలాంటి సంగతి రేపు మార్నింగ్ ఏం జరిగిద్దో చూద్దాం. ఇప్పటికైతే ఇంతే, తొమ్మిదిన్నర అయిపోయింది టైం.
గుడ్ నైట్ అండి అందరికీ.
Good night.
Hi అండి అందరికీ, మళ్ళీ ఇంకొకసారి గుడ్ మార్నింగ్ అందరికీ. హోటల్ టైం అయిపోయినప్పుడు పొద్దు పొద్దున్నే లెగాలి కదా, ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, లేసాము. అన్నీ సాదా ఇచ్చుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. మిరగాయలు అయితే ఏపేసుకున్నాను, ఇందులో చట్నీ కావాల్సినవి పల్లీలు పుట్నాలు కూడా తీసేసుకుంటున్నాను. పిండ్లు అయితే రెడీ అయిపోయినాయండి. మనకు కావాల్సిన క్వాంటిటీ కొంచెం కొంచెం అయితే తీసుకుంటాము. ముందు చట్నీ లేదు కాబట్టి నేను చట్నీ కావాల్సిన అయితే తీసేసుకుంటున్నాను.
ఎస్ఐ
వేసేటండి.
తిరగనమ్మా తిరగతాంది. ఏ నీళ్ళు ఎన్నాళ్ళకి నా మూత, గ్రైండర్ మూత.
నేను నిన్న అయినాగా
నేనేం లేను అప్పుడు, హడావిడి కనపడుతుంది.
పోయి ఆడిపోయింది ఏమో ముట్టించొచ్చా.
పెద్ద పెద్ద ఇడ్లీ అమ్మా. పోయి పోయినసారి కూడా బాగా పెద్ద పెద్ద ఇడ్లీ వేసి లాభాలు తెప్పించావు. ఆ లాభాలను చూసి నాకే అవాక్ అయిపోయాను నేను. మా దగ్గర ఉన్నది ఏంటంటే అండి, ఒకటే కంటికేమో ఆనవు, లాభాలేమో రావు. పెద్దవి కావాలి. ఏంది ఝాన్సీ అందండి, కొంచెం పెద్ద ఇడ్లీ వేసి పదికి రెండు ఇడ్లీ చేద్దాం ఉంది. ఇది పల్లెటూరు అమ్మ.
బయటైనా అంతే. ఇప్పుడు
మొన్న గణపురంలో అట్టు తిన్నామండి వెళ్ళి, పదిహేను రూపాయలు అంట అట్టు. పదిహేను ఇరవై ఝాన్సీ, పదిహేను కదా, పదిహేను రూపాయలంట.
పదిహేను
నేను అంతకుముందు ఎంత అట్టేసినా దాంట్లో సగం కంటే కొంచెం ఉందన్నమాట, మూడొంతులు ఉంది నేను వేసే అట్లు.
సగం ఏమన్నా కారం వేసి మాడిపోయింది.
అసలు నాకు ఆశ్చర్యం వేసింది. అక్కడనే కాదులేండి, ఎక్కడైనా కానీ అట్లాగే ఉంది. అట్టు ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు. కానీ మన ఊర్లో పల్లెటూరు కదా, అవాక్ అయిపోతారు అన్నమాట జనం. పదిహేను రూపాయలు అంటే తప్పదు. ఇదేందమ్మా ఎరుతుంది కరకర అంట. అయిందా చట్నీ? హలో నలుగు నలుగు ఏంది ఆరిపోయిందా?
ఆరిపోయింది.
ఎట్రా దాని సంగతి నేను చూస్తాను లేదా.
పొద్దున్నే లేపాను పిల్లల్ని లేపాను. వెళ్ళి హోటల్ మొదలైంది అనంగానే లేచారు. సితార వెళ్ళి సంక ఎక్కింది వచ్చి. హోటల్ సిరి అన్న, అంది. హోటల్ అన్సి అన్న, అంటుంది.
పాటలు సారా.
హోటల్ సితార అనగానే అని నవ్వు ఎక్కింది. హోటల్ అన్సి, హోటల్ సిరి. మరి ఏందమ్మా?
హోటల్ సితార. సితార.
హోటల్ సితారా? హోటల్ ఝాన్సీ అంట.
హోటల్ అనిల్.
హోటల్ అనిల్ అంట ఝాన్సీ. ఏందమ్మా?
నీ పేరు పెట్టుకో.
ఏం లేదు, మన హోటల్ పేరు ఇడ్లీ అట్లా హోటల్.
హోటల్ అనిల్.
అక్క సరే, హోటల్ సితార. అక్క ఏం లేపండి. సిరి రావాలి లేచి.
డబ్బు తీసేసింది.
తిప్పి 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 అట్టేసి నాళ్ళు అవుతుందండి. మళ్ళీ సాల్టీ ఇంగ్రీడియంట్స్ మొత్తం.
ఆమె సాల్ట్ అంటే నాన్న కావాల్సిన అందిసిరి, నేను పోయి కాడికి వెళ్తున్నా. టైం అయితే ఏడైందండి, ఎంతవాటికి ఎవరు రాలేదు. నాకు మాత్రం పని వచ్చింది, పని ఉందంట తుక్కు తగలేయడానికి చేలో. ఎలా రేపు ఉండిద్దంట. నేను యథావిధిగా నాకు
కొత్త కదండి, ఇక నాలుగు రోజులు అలవాటు అయితే వస్తారు. అట్ట వస్తారు నీళ్ళు వచ్చినట్టు.
చూడాలి. సడన్గా ఒకసారి వచ్చేస్తారా చూడాలి.
ఝాన్సీ
సరే చూద్దాం, టైం మంచి ఉందిగా వస్తారేమో.
నానా
మా
మీకు చూడమంటే
అంత ముందు ఆడ పెట్టావుగా ఖాళీ ఉందని ఇప్పుడు ఏం పెడుతున్నా హోటల్.
అవును,
హోటల్ అనిల్ సితార కాదు అనిల్.
<laughs> సితార.
లేకపోతే డాన్స్ చేయండి కాదు హోటల్ సితార.
ఫాస్ట్గా ఊడ్చిరామా, వాళ్ళకి జల్ల వేస్తే అమ్మ ఒకేసారి.
జీవన పిలకల పిలకది
పిలకలు నీకు పిలక ఏది పోయింది.
పోయింది. ఈ ఒక్క పిలక ఉంది.
ఈ పని అయ్యేటట్లేదులే కానీ కానీ చెప్పనికి వెళ్ళు.
ఈ పని నాన్న చేసుకుంటాను. నువ్వు పనికి వెళ్ళి చెత్త అయ్యి కాల్చిరా.
చెత్త కాల్చిరా, చెత్త కాల్చే పనికి వెళ్తుందండి ఏమో.
కాదు నువ్వు ఇంటికాడ అంటే హార్లు పడతావు ఇంటికాడ. అట్లు ఇడ్లీలు అయ్యి కడతా. అమ్మ మధ్యాహ్నం వచ్చేసిద్ది ఇంటికి.
మొహం కట్టుకుని ఫోన్ తిందరు. ఎవరు రాకపోతేలే మా నాన్న తిందాం కానివ్వండి.
నేను మొహం కడుక్కున్నా, నేను మొహం కడిగేసుకున్నా ఎప్పుడు
అవునా? Good girl.
అంత.
ఫస్ట్ కస్టమర్ వచ్చింది మరదలు అక్షయ.
ఏందమ్మా ఏది? హలో అక్షయ,
దా మెల్ల ఎటా.
ఫస్ట్ కస్టమరా నువ్వు?
రామ్మా రామ్మా ఝాన్సీ అండి, ఆడపిల్ల వచ్చింది మంచిది, ఫస్ట్ ఆడపిల్ల వీడియో తీ వీడియో తీ అంటుందండి.
రాయి అట్టండి పిల్లకి.
సిద్ధం చేసుకో ప్యాకింగ్ చేస్తానికి.
దగ్గర
ఆహా.
చట్నీ కమాన్ గుసగుస. మొదటి అట్టు. ఆల్రెడీ ఫస్ట్ కస్టమర్ ఏం కాదులేండి, ఆల్రెడీ ముగ్గురు కస్టమర్లు మనకి వచ్చేసి ఉన్నారు.
ఆహా, అంటే మనం వేరు, బేరం బేరమే కదా.
డబ్బులు పరంగా ఫస్ట్ కస్టమరా? ఏయ్ అంటే ప్రాపర్ ప్లానింగ్ లేదండి. నేను ఝాన్సీని ఆగమని చెప్పా, బయట కనిపించాలి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఇక్కడ ఒక అట్లో ఇడ్లీలు వేస్తున్నారని కనిపించాలి. మనం ఇట్లా ఇంట్లో పెట్టుకుని ఇంట్లో చేస్తే అవ్వదు. అంటే ముందు మారిపోతుంది. అట్లో తేడా రాదండి, తెలుసుగా మన సంగతి. ఏ ఏం జరిగినా అట్లో తేడా అయితే రాదు, అట్లుంటుంది మనతోనే.
బా
అది ఐదు వందలు అనవసరం అండి హోటల్ పెట్టినప్పుడు కొనుక్కోతే. నేను రాను రో ముర్రో అంటుందంటే దానికి ఎత్తుకుపోయి
అంటే ఇది అసలు వాడతలేదు కదా.
ట్రై చేసాం నీట్గా, అందుకనే ఇదే ఇంకోటి బుక్ చేస్తే సరిపోయిద్ది.
ఎన్నాళ్ళు అయింది బయట కట్టి.
<laughs> చట్నీ కట్టావా?
అయితే
ఏది? ప్లానింగ్ ఉండాలి, ప్లానింగ్ లేకుండా ఏం చేయకూడదు. పట్టుకో, టేక్ this కవర్లు వేసి. ఏం చేసి హోటల్ అప్పుడే అయిపోయింది, తోముతున్నా అప్పుడే
నేను పనికి వెళ్ళాలిగా.
కడిగేసిందండి అప్పుడే ఝాన్సీ.
ఏం కాదు,
కుర్చీలేసి బయట స్టూళ్ళు.
అవి ఏం కాదు, లాభ నష్టాలు ఉంటాయి కదా,
ఏం పర్లేదండి, మనకి ఇదంతా మామూలే. ఐఎమ్ వా I'm watch mechanic, ఇదంతా నాకు సర్వసాధారణం.
అలవాటు అవ్వాలిగా.
ఇవాళ వస్తానన్నారు నాన్న, బిజీ వస్తున్నాను.
ఎవరాళ్ళు రాలేదు ఇంకా?
రెడీ అవ్వు.
ఇప్పుడు దాకా ఎంత సంపాదించిందమ్మా హోటల్ మీద?
పదే.
<laughs> ఇదిగమ్మా
పది రూపాయలే రేపటి రోజునికి లక్ష రూపాయలు,
క్యాంటీన్ అబ్బా! వద్దమ్మా, వద్దమ్మా, వద్దమ్మా. వినటానికి భయంకరంగా ఉంది, వద్దు. ఆనందం కాదు అది, భయంకరం.
పదివేల రూపాయలు, పది రూపాయలు రేపటి రోజు పదివేల రూపాయలు.
పదివేలు కూడా కష్టమేలే. కాదు, ఈరోజు పది రూపాయలే, రేపు ఇరవై రూపాయలు. అంతే మరి.
యాభై రూపాయల ప్యాకెట్.
ఎనిమిదిన్నరకి వెళ్ళిపోతున్నావు ఝాన్సీ, లేట్ అవుతుంది.
పని కూడా క్యాన్సిల్, అన్నీ ఎదురొచ్చినాయి.
<laughs> దెబ్బ మీద దెబ్బ అన్నట్టు పని కూడా క్యాన్సిల్ అయిందండి ఈరోజు ఝాన్సీకి.
అటు వచ్చినప్పుడే తట్టుకుని ధైర్యంగా ఉండాలంట.
అవునా?
ఐదు ఆరు.
పెద్ద కస్టమర్కి ఇది.
డాడీ డాడీ is coming అని మీ తాత వచ్చినప్పుడు
అట్లే అండి, అట్లే అండి.
నాన్నగారు గుడ్ మార్నింగ్.
మామిడికాయలు
అన్నీ వేసే తినడానికి.
ఇయ్యి ఇయ్యద్దు
నేనే నేనే ఊరనే వేసా, నేను డబ్బులకేగా.
ఓకే. డబ్బే మీ అమ్మ వచ్చినాక లెక్క.
లెక్క మామ వచ్చినాక సరే సరే, అప్పుడు దాకా లెక్క చూసుకో.
అరే.
రాయండి అమ్మాయి, జోగి పెదవందనం. ఎంత ఈరోజు?
ముప్పై.
ముప్పై రూపాయలు జోగి పెదవందనం రాయండి.
అదే.
<chuckles>
అత్తకు పది.